హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మీ viswaasai guruji. ముందుగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి విశేషం, నాకైతే ఒక అద్భుతమైన పండగ ఏమిటి అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు పుట్టినరోజు డిసెంబర్ 12వ తేదీ శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. ఆ రోజు మనం ప్రతి ఏటలాగే ఈ సంవత్సరం కూడా మనం అద్భుతంగా ఆయన జయంతి వేడుకలను జరుపుకుంటాం. ముఖ్యంగా ఆయన జయంతి వేడుకల్లో ఆయనకు అభిషేకం చేసేటప్పుడు 108 ద్రవ్యాలతో పాటు వడలతోనూ అభిషేకం చేస్తాము. అలాగే ఆయనకు సహస్రనామ స్తోత్రంతో అర్చన చేయడం జరుగుతుంది. సహస్రనామావళితో కూడా అర్చన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దోషాల కోసం తిలార్చన అంటే నువ్వులతో కూడా ఆయనకి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే కర్మదోషాల కోసం బిలవదళార్చన, అనేకమైనటువంటి ద్రవ్యాలతో ఆయనకి అర్చన, అనేక పరిహారాలు అందరికీ కావాలని చేయటం జరుగుతుంది. అలాగే పవలింపు సేవ, ఈసారి సోమవారం ఉయ్యాల్లో హాయిగా ఊపి పవలింపు సేవ ఉంటుంది. అలాగే అఖండహారతి ఉంటుంది. ఇంకా కార్యక్రమం మాత్రం అత్యంత అద్భుతంగా చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాను. అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, ఈ సంవత్సరం స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం చాలామంది ధనం కోసం ఇబ్బంది పడేవారికి ఈ యంత్రం ఇవ్వటం జరుగుతుంది. రుణబాధలు, ధనబాధలు, ధనాకర్షణ యంత్రం. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ యంత్రాన్ని కూడా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు అభిషేకించబడి ఈ యంత్రం మీకు పంపించడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా ప్రసాదం కూడా అందుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా, అంటే శనీశ్వరునికి సంబంధించి కూడా అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, జాతకరీత్యా కూడా శని మహాదశ జరుగుతూ ఉండటం, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఏ గ్రహానికి సంబంధించి ఇబ్బంది అయినా, వివాహ దోషాలైనా, ఉద్యోగ దోషాలైనా, లేదు వ్యాపారానికి సంబంధించి అయినా, విదేశీయానానికి సంబంధించి అయినా, ఇక భూ సమస్యలైనా, దేనికైనా సరే ఏకైక పరిష్కార మార్గం. ఎందుకంటే ఆయన కాలాన్ని స్వాధీనం చేసుకున్నటువంటి వ్యక్తి. ఆ కాలాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు కాబట్టి ఆయన్ని అద్భుతంగా మనం కొలిచి తరించి మన సమస్యలన్నీ తీర్చేటట్టుగా ఆ రోజు మనం కార్యక్రమాన్ని, జయంతిని, ఆయన పుట్టినరోజుని అద్భుతంగా సెలబ్రేట్ చేద్దాం. మన ఈతి బాధలను తొలగించుకుందాం. అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిద్దాం. ఎవరైనా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కాలభైరవ జయంతిలో పాల్గొనాలి అనుకునే భక్తులు మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే యంత్ర వివరాలు, జయంతి కార్యక్రమంలో మీ గోత్రనామాలతో ఎలా పాల్గొనాలో దాని వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే భక్తులందరికీ కూడా అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే చాలామంది చెప్తారు, ఒక్క ఎపిసోడ్ రాకపోతే ఎన్నో మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చిన మెసేజ్లు వీరందరూ మీరు లైక్ చేసినట్లయితే చాలా లైకులు పెరుగుతాయి, నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే మీ ప్రోత్సాహం వలన ఇక్కడ మన మీద డిపెండ్ అయ్యి 70 మంది చిన్నారులు జీవిస్తున్నారు, తక్కువ మంది కాదు. వారందరికీ కూడా మనం విద్యాభివృద్ధులు చెప్పించడం, అలాగే భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ తెలిసిందే. మీ అందరూ కూడా ముందుగా మన వీడియోని లైక్ చేయటం, అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం, 10 మందికి షేర్ చేయడం చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena Rasi December 1 నుంచి 15 వరకు మీనరాశి వారికి ఎలా ఉంటుంది? మీకైతే కాస్త బెటర్గా కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. మీరు ఏ పని చేసినా తిరిగి ఏది ఆశించకుండా పని చేయటం, ఇది మీకు పూర్తి స్థాయిలో శక్తి సామర్థ్యాలు ఉపయోగించటం ఇలా జరుగుతూ ఉంటుంది. మీకు అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పాలి. నిజంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ఎవరు ఫలితం ఆశించకుండా పనిచేసేవారు ఎవరు ఉంటారు, మీరు తప్ప. అలాగే గత అనుభవాలు కూడా మీకు కాస్త పాఠాలుగా ఉంటాయి, దాని ద్వారా తప్పులు చేయకుండా కూడా ఉంటారు. ఇక ఎంతో కష్టతరమైన సమస్యలను కూడా తెలివిగా సులువుగా పరిష్కారం చేసుకోవటం, అంటే చాలా జాగ్రత్తగా వ్యవహరించేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే మిమ్మల్ని అలుసుగా తీసుకుని ఏదో చేద్దాము అనుకుంటే మాత్రం వారికి గట్టిగానే బుద్ధి చెప్పే సూచనలు ఉన్నాయి. మీరు ఏమాత్రం తగ్గరు అలాంటి వారి పట్ల మాత్రం. అలాగే ఆర్థికంగా కూడా అంత అనుకూలంగా ఉంది. ఆదాయ మార్గాలు పెంచుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మాత్రం కాస్త ఆలోచించి నిదానంగా మాట్లాడండి. అంతే, మనవారే కదా అనుకుంటే మనవారే పగవారిగా మారిపోతారు. అందుకే నోరా వీపుకు దేకే అంటారు, జాగ్రత్త. మరి స్థిరాస్తులను వృద్ధి చేసుకునే మీ ఆలోచనలు కూడా సత్ఫలితాలు ఇస్తాయి. ఏదైనా స్థిరాస్తులు ఉంటే వాటిని డెవలప్ చేసుకోండి, అది ఎంత బాగుంటుంది, డబ్బు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక కొంతమంది అయితే గతంలో ఉన్నటువంటి శత్రువులను కూడా ఇప్పుడు మిత్రులుగా మార్చుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. అవసరమైతే వారితో చేతులు కలుపుతారు, మీకు లాభం వస్తుంది అనుకుంటే అలాంటి పరిస్థితులు ఉన్నాయి. రుణ ప్రయత్నాలు చేసేవారికి ఫలిస్తాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలు మాత్రం నిదానంగా కొద్దిగా స్లోగా ఆచితూచి వ్యవహరిస్తే సరిపోతుంది. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాల్లో కూడా కాస్త స్పీడ్ పెంచేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే కొన్ని కార్యక్రమాలు మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే, అతి కష్టం మీదైనా సరే వాటిని చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. విదేశీ ప్రయత్నాలకు మాత్రం కొద్దిగా ఆలస్య సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు కాస్త గట్టిగానే కనిపిస్తూ ఉన్నాయి. పర్వాలేదు, మీకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, కాస్త ప్రయత్నాలు చేయండి. రాజకీయ నాయకులకైతే ప్రజలతో గడపడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కొంతమంది వ్యక్తిగత ప్రయోజనాల కోసం చూసినట్లయితే ప్రజా జీవితంలో ఇబ్బంది అవుతుంది, ముందు ముందు రాజకీయ భవిష్యత్తుకి నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే సానుకూలంగా ఉంది. మీ పనికి తగిన గుర్తింపు, ప్రతిభకు తగినటువంటి మీకు ఎప్రిషియేషన్ కూడా దక్కుతుంది. అలాగే సహోద్యోగుల సహకారంతో మీ పనిని సకాలంలో పూర్తి చేసుకుంటారు. వ్యాపారస్తులకు కూడా సానుకూలంగానే కనిపిస్తూ ఉంది. గతంలో ఎవరికైనా నష్టాలు బాటపట్టినట్లయితే కొంత మెరుగుపడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు కాస్త ఆలోచించి నిదానంగా వ్యక్తిగత జాతకాలు అవి చూపించుకొని ముందుకు వెళ్ళండి. భాగస్వామి వ్యాపారస్తులకైతే పర్వాలేదు. ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జాయింట్ బిజినెస్ చేసేవారు మాత్రం ఎప్పటికప్పుడు మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాత్రం చాలా క్లారిటీగా ఉండాలి. ఇక షేర్ మార్కెట్ అయితే చిన్నపాటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులైతే కాస్త ఎక్కువగా కష్టపడితే కానీ లాభాలు సంపాదించలేరు. ఇంకా కళారంగం, టీవీ, సినీ, ఇతర కళాకారులు కాస్త ఈవెంట్ మేనేజర్స్ని, ఆఫీసులని తిరగాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. తిరిగితే మాత్రం కాస్త లబ్ధి అయితే కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ రాశివారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా బ్రీతింగ్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందువలన అందులో ఆస్తమా ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకైతే బాగుంది, అంతా శుభం జరుగుతుంది. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు 4, 11, 13. నిదానంగా ఉండాల్సిన తేదీలు 2, 6, 8, 15. మరి మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి పరిహారం చేయాలి. మంత్రం చదువుకోండి. ఆదిత్యాయ విద్మహి సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. 19 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. అలాగే మీరు మన కాలభైరవ జయంతిలో పరోక్షంగానైనా పాల్గొంటే ఎటువంటి శనీశ్వర దోషాలు ఇప్పుడు మీకు ఎలాగా ఉంది కదా ఏలినాటి శని, అలాంటివి కూడా పోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీరు పాల్గొనే ప్రయత్నం చేయండి.
అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.